మానస, మానస, ఇట్లా ఒకసారి ఇట్లా.
ఏందత్తమ్మా పిలిచినావు?
మానస, నిజంగా లచ్చక్క మాట అన్నదా?
అన్నది కానీ అత్తమ్మ, ఏంది నువ్వు చాలా బాధపడుతున్నట్టున్నావు?
పిన్ని పిన్ని అని సిరి నా దగ్గరకు వస్తుంటే బెదిరించి పిలుస్తుంది లచ్చక్క. ఎందుకు ఇట్లా చేస్తుంది లచ్చక్క? ఒకసారి సిరిని చూడాలనిపిస్తుంది.
సిరి కనబడడానికి ఎంతో దూరం లేదు, అయినా సిరి ఇప్పటి నుంచి ఇక్కడే ఉండి చదువుకుంటదంట.
అవునా మానస, సిరి చదువుకున్నాను కోదా? ఇక్కడనే ఉండి చదువుకుంటుందా? లచ్చక్క బిడ్డ అయినా సంత బిడ్డలాగా సాధిన దాన్ని నేను.
అందుకేనా నువ్వు గొలుసు అడిగితే మీ లచ్చక్క ఎట్లా పడితే అట్లా మాటలు అన్నది.
ఏదేమైనా లచ్చక్క ఆ మాట అనలేదేమో అని అనిపిస్తుంది. ఇన్నేళ్ళ స్నేహం కదా, నా మనసు నమ్ముతలేదు.
ఓ అత్తమ్మ, అటుపోయి ఇటుపోయి నేను అబద్ధం ఆడుతున్నా అనుకుంటున్నావా ఏంది?
చీచి, నువ్వెందుకు అబద్ధం ఆడతావంట? నేను అట్లేం అనుకుంటలేదు.
హ్మ్, అదే అంటున్నా అమ్మా, నేను గిట్ట అబద్ధం ఆడుతున్నా అనుకుంటున్నావా ఏంది? సరే ఇక నేను పోతున్నా.